ఒకరు కాదు, ఇద్దరు కాదు, వంద మందికి వలవేసింది. అందరినీ ఇంటికి పిలిపించి మరీ ఎంజాయ్ చేసింది. ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేసింది. ఇదంతా భర్త సహకారంతోనే చేసింది ఆ మహిళ. చివరకు విషయం పోలీసులకు చేరుకుంది. దీంతో దర్యాప్తు చేపట్టిన కరీంనగర్ జిల్లా ఆరేపల్లి పోలీసులు ఈ హనీ ట్రాప్ కు పాల్పడిన దంపతులను అరెస్ట్ చేశారు. మంచిర్యాల జిల్లాకు చెందిన మహిళ, లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేటకు చెందిన వ్యక్తి భార్యాభర్తలు, వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కరీంనగర్లో మార్బుల్ వ్యాపారం, ఇంటీరియర్ డెకరేషన్ చేసినటువంటి అతనికి వ్యాపారంలో నష్టాలు రావడంతో అడ్డదారులు తొక్కారు. భర్త ఈఎంఐలు కట్టడానికి ఇన్స్టాగ్రామ్ లో ఆమె న్యూడ్ ఫోటోలను పోస్ట్ చేసి పురుషులకు వలవేసింది. వంద మందిని ఉచ్చులోకి దించింది. దంపతులు హనీ ట్రాప్ కు పాల్పడడంతో వారందరినీ కూడా వారిద్దరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. తన భార్యతో సన్నిహితంగా మెలిగిన దృశ్యాలను బెడ్రూమ్ లో సీక్రెట్ గా ఉంచినటువంటి కెమెరాలో రికార్డ్ చేశాడు సదరు వ్యక్తి. ఆ తర్వాత ఆ వీడియోలను చూపించి బ్లాక్ మెయిల్ చేసేవారు దంపతులిద్దరు. ఇలా మోసపోయిన ఒక వ్యక్తి పద్నాలుగు లక్షల రూపాయలు సమర్పించుకున్నాడు. మరొక వ్యక్తి ఐదు లక్షలు ఐదు లక్షల కోసం మరొక వ్యక్తిని వేధిస్తూ ఉండేసరికి పోలీసులను ఆశ్రయించాడు. మూడేళ్లలో వంద మందిని బ్లాక్ మెయిల్ చేసిన దంపతులను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. భార్యాభర్తల హనీ ట్రాప్ బాధితుల్లో వ్యాపారులు, యువకులు ఉన్నారని పోలీసులు తెలిపారు.
గత కొన్ని సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లాకు చెందిన ఇద్దరు భార్యాభర్తలు కరీంనగర్లోని ఆరేపల్లి వద్ద ప్రైవేటుగా ఇల్లు అద్దెకు తీసుకొని మాల్బూర్ బిజినెస్ చేసి తర్వాత ఇంటర్నల్ డిజైనింగ్ వర్క్ చేసి వారు నష్టపోయినందున వారు సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వారి వద్ద ఉన్న ఫోన్లలో ఇన్స్టాగ్రామ్లు చూసి అట్టి ఇన్స్టాగ్రామ్లలో భార్యాభర్తలు కలిసి నగ్నంగా ఉన్న ఫోటోలను మరియు ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా అట్టి పోస్టులను చూసి చాలామంది యువకులు, వ్యాపారస్తులు అట్టి వాటిని చూసుకుంటూ ఆమెను ఫాలో అవుతూ ఆమెకు మెసేజ్లు చేస్తూ ఆమె నంబర్లు తీసుకొని ఆమెను సెక్స్ లో పాల్గొనాలని చెప్పి అడగగా ఆమె దానికి సరేనని ఒప్పుకొని తన ఇంటికి దాదాపు సుమారు వంద మంది వరకు పిలిపించుకొని వారితో నగ్నంగా సెక్స్ లో పాల్గొంటూ అట్టి సెక్స్ లో పాల్గొన్నట్టున్నటువంటి వీడియోలను తన భర్త తన ఫోన్ ద్వారా వీడియో తీసి అట్టి వీడియోలను ఫోన్లలో బంధించి వారు రమ్మన్నప్పుడల్లా రాకపోయిన ఎడల వారికి అట్టి వీడియోలను చూపిస్తూ బయట జనాలకు వైరల్ చేస్తామని లేదా మీ బంధువులకు ఇటు వీడియోలను చూపిస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ వారి వద్ద డబ్బులు గుంజుతూ చాలా డబ్బులు సంపాదించి ఒక ఫ్లాటు మరియు ఒక కారును కూడా కొనుక్కొని జల్సాలు చేస్తుండగా అందులో ఒక వ్యక్తి వారితో బాగా చనువుగా ఉండి గత సంవత్సరం నుండి దాదాపు.